అమ్మా పరకామణి విషయంలో ఏపీ సిఐడి వాళ్ళు ఈరోజు నన్ను విచారానికి రమ్మని అడిగారు వాళ్ళకి చెప్పిన దాని ప్రకారం ఈరోజు పదిన్నరకు వచ్చాను ఇప్పటి వరకు వాళ్ళు ఏ అంశాలపై అయితే నాతో వివరాలు అడిగారో అవన్నీ కూడా వాళ్ళకి క్లారిఫై చేయటం జరిగింది ఈ విషయం స్వామివారికి రకామని విషయంలో జరిగింది ఇది చాలా ఘోరం ఇట్లా దొంగతనం జరగటం దీనిపై సమగ్రంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఎవరు దోషులో వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళు పట్టుకొని కోర్టు కోర్టు ద్వారా వాళ్ళకి సమగ్రంగా ఏ విధంగా అయితే జరగాల ఆ విధంగా జరిగేది జరిగే విధంగా మీరు అన్ని చర్యలు తీసుకోండి వాళ్ళకి కోర్టుకి కోర్టు చెప్పిన మేరకు మీకు మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు వాళ్ళు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పానని చెప్తే ఇంక విచారానికి అర్థం ఉంటుంది చెప్పండి వాళ్ళు విచారణ చేస్తున్నారు వాళ్ళు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పడం జరిగింది ఒక్కటి మాత్రం చెప్తాను నేను మీ హయాంలో జరిగింది ఇది దానివల్ల మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది అన్నారు నేను మాట ఇప్పుడు తర్వాత నేను మా పీరియడ్ అయిపోయినాకనే నా దృష్టికి వచ్చింది దీన్ని బయటికి రాకుండా ఎవరు తొక్కు పెట్టారో అధికారుల దానికి విజిలెన్స్ డిపార్ట్మెంటా ఎవరు వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సింది మీరు మీరు చే తేల్చినాక కోర్టు ఏ విధంగా నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇది మంచి ఇదిగానే ఉంటుంది కాకపోతే ఇది పొలిటికల్ రంగాలమే కార్యక్రమం చేయొద్దు సుబ్బారెడ్డి పిలిచాము కరుణాకర్ రెడ్డి అని మీడియాల్లో కొట్టే కార్యక్రమం చేయకుండా నిజంగా సిన్సియర్గా మీరు చేసే కార్యక్రమం అయితే మంచి కార్యక్రమం దోషులను తేల్చే కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పద నువ్వు అంటున్నావు వాళ్ళు ఏం అడగలేదు నన్ను వాళ్ళు నన్ను అడగలేదా ఏ అంటున్నా వాళ్ళు నన్ను అడిగిన అంశాలు నేను చెప్పా అదే ఇప్పుడు నిజంగా చెప్పా కదా నువ్వు ఇట్లా మీడియాలో ఇట్లా రాసి మమ్మల్ని అందరినీ బదనాం చేయాలని దానికోసమే కదా అందుకని ముందే చెప్పే వాళ్ళు అడిగిన అంశాలన్నిటికి నేను క్లియర్గా చెప్పడం జరిగింది మీరు ఏ విచారంలో ఏ విధంగా సహకరించాలో కూడా మేమందరం సహకరిస్తాం నేనే కాదు మాతో పాటు బోర్డు మెంబర్లు అందరూ కూడా సహకరిస్తారని చెప్పడం కదా సార్ టీటీడీ వేదిక పరకామణికి సంబంధించి లడ్డూకి సంబంధించి జరుగుతున్నటువంటి ప్రచారం వరుసగా దీన్ని రాజకీయంగా మార్చి విమర్శలు చూస్తారు అదే చాలా దారుణం అని చెప్పే కదా టీటీడీ లడ్డూ విషయంలో కాని పరకామణి విషయంలో కానీ కేవలం మా ప్రభుత్వం టైంలో జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ జోషులుగా తీర్చించే కార్యక్రమం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది నిజంగా మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు కాబట్టి దోషులు ఎవరో తేల్చండి వాళ్ళ కోర్టు ద్వారా శిక్షలు పెట్టేట్టు చర్యలు తీసుకోండి దానికి మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా అక్కడ లడ్డు విషయంలో సిట్కి కానీ ఇక్కడ పరకామణి విషయంలో సిఐడికి కానీ మేము సహకరిస్తామని చెప్తున్నాం వాళ్ళని దాన్ని తేల్చిన అందుకే మనం సహకరిస్తున్నాం మనం తప్పు చేసి వాళ్ళకి ఎందుకు ఆ విధంగా సహకరిస్తామని చెప్తాం మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నారు తెలీదు నాకేం చెప్పలేదు ఓకే థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్